హాయ్ అండి అందరికీ. మీకైతే తెల్లారి ఎలా తెల్లారుతుందో కానీ మాకైతే మంకీలే లేపేస్తాయి అనమాట. మామూలుగా అయితే కోళ్ళు లేపుతాయి, మాకైతే మంకీస్ వచ్చి సౌండ్ చేసి లేపుతాయి అనమాట. అమ్మ అయితే నిన్న మా అమ్మ అయితే నిన్న వచ్చింది, పిల్లలు హాలిడేస్ వచ్చింది కదా ఊరికి పిలుచుకోవడానికి అయితే వచ్చిందనమాట. మిద్దె పైన చల్లగా ఉంటుందని అయితే ఈరోజు అయితే ఫస్ట్ టైం పండుకున్నాము. అప్పటికే నేను ఇంట్లో కింద అంతా నీళ్ళు వేసి బయట పనులంతా చేసి పైకి వచ్చి చూస్తే కోతులు బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఈ కుక్క అయితే కాపలా ఉంది, ఇది నక్క మాదిరి విశ్వాసమైనది. చాలా మనుషులు అయితే ఎవ్వరిని రానిది, కోతుల్ని కానీ రానిదనమాట ఇంటి దగ్గరికి. మంచి కుక్కని అందుకే చెప్తున్నాను. ఇంకైతే ఇదంతా చుట్టూ వెదర్ అనమాట. మా ఇంటి ముందర మామాన్లు జామాన్లు, వీటి వల్ల అయితే కొంచెం హ్యాపీగా ఉంటాం. ఈ ఎండాకాలంలో ఎండలు ఎక్కువ కాబట్టి ఈ మాన్లు లేకపోతే అస్సలు ఉండలేకపోయే వాళ్ళం మేము. నెక్స్ట్ ఏంటంటే మేము కింద అయితే పొయ్యిలో, నాకు పొయ్యిలో చేసుకోవడం ఇష్టం అండి. ఎప్పుడైనా చికెన్ మటన్ తెస్తే పొయ్యిలో చేసుకుందామంటాను, కానీ పొయ్యి సర్లేదు, కేవలం నీళ్ళు కాంచుకునే మాత్రమేనమాట పొయ్యి. నాకైతే బయట ఇలా చేసుకొని తింటేనే బాగుంటుంది, కానీ ఎండలు ఎక్కువ కదా, బయట అయితే అస్సలు చేయలేము. కానీ ఒక పూట అయితే మార్నింగ్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఊరికైతే బయలుదేరుతారు వాళ్ళు, అమ్మ వాళ్ళు అయితే నిన్న వచ్చారు కదా, ఈరోజు అయితే పాపని పిలుచుకోపోతుంది, చిన్న పాపని. నాకు అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇలా చేసుకోవాలనిపిస్తే ఎట్లా ఉన్న దాంట్లోనే చేసుకొని తినే తినడానికి బాగుంటుంది కాబట్టి ఈ మారి అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా నీట్గా అయితే వేసిమంటాను, వద్దు ఇంట్లోనే చేసుకోవాలా, బయట ఇదంతా అయిపోతుంది, గాలికి అంత దుమ్మంతా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడంతా చేసుకోవాలంటే కానీ గాలి వల్ల ఇబ్బంది ఎక్కువ, గాలికాలం కదా ఇప్పుడు, అందుకనేసి అయితే మేము ఇక్కడ చేసుకోము, రేర్గా చేసుకుంటాం అనమాట ఎప్పుడో ఒకసారి. కానీ ఎప్పుడైనా నేను నీట్గా ఇది చేసుకొని పొయ్యిలోనే చేసుకోవాలని నాకు ఆశ. గ్యాస్ ఉన్నా కానీ అప్పుడప్పుడు ఇలా ఇలా తినడం వల్లనే అప్పుడు హెల్త్ బాగుండడానికి కారణాలు. కానీ నిజంగానే మనం ఇలా పొయ్యి మీద చేసుకొని తింటే టేస్టే వేరు, గ్యాస్లో చేసుకొని తినే టేస్ట్ వేరు. అంటే రెండు పొయ్యిలు ఒకే చోట, అన్నము సాంబార్ రెండు అయిపోయి గ్యాస్ కన్నా ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే అవి వాటికే వదిలేయాలన్నమాట. ఇంకా అయితే వాటంతా నల్లగా అయిపోతాయి, మసి అయిపోతాయి అని చెయ్యరు. నేను ఆ రెండు సపరేట్గా బయట చేసుకోవడానికే పెట్టేస్తాను కాబట్టి నేను ఎప్పుడైనా చేసుకోవాలంటే పొయ్యి మీద నాకు చేసుకుంటాను నేను. నెక్స్ట్ అయితే ఇంకా పాపనైతే ఇంకా లడ్డుగాని కానీ నా కొడుకు కానీ బయలుదేరాలని అన్నాడు. వద్దు, ఇంకా అతి ఎక్కువ అయిపోతాడనమాట అక్కడికి వెళ్తే. ఇంట్లో ఉంటే నా దగ్గర ఉండగానే అంత మాత్రం ఉండడు, ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా అమ్మమ్మ తాతయ్యల ముదిగారం అంతా ఎంత ఉంటుంది కదా. అందుకనేసి నేను బాబునైతే వద్దనేసి కేవలం మా చిన్న పాపను మాత్రం చాలా సన్నగా అయిపోతుంది ఆ పాప, అందుకనేసి పాపనైతే తొడుకపోవాలని చెప్పాను. ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ కావాలంటే ఎత్తుకపోదురు బాబుని, వాళ్ళకి టైంపాస్గా ఉంటుంది అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళని ఎత్తుకుపోయి ఊర్లో వదిలి వచ్చాను అనమాట. నెక్స్ట్ మరుసటి రోజు ఇది నా బర్త్డే అనమాట. నేను ఎప్పుడు పుట్టినప్పటి నుంచి నేను బర్త్డే అయితే సెలబ్రేషన్ చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం. అది నా కూతురు మా పాప అయితే వినడం లేదనమాట, బర్త్డే ఎలాగైనా సెలబ్రేషన్ చేసుకోవాలని. ఈ పుట్టినరోజు అయితే నేను ఎందుకు చేసుకోనంటే నాకన్నా రెండేళ్ళు పెద్దవాళ్ళు అయిన వాళ్ళు కూడా అదే డేట్ ఆఫ్ బర్త్ అనమాట. ఏది కరెక్టో ఏది రాంగో తెలియకుండా నేనైతే బర్త్డేలు చేసుకోలేదు. కానీ నేను జీవితంలో నేను ఇలాంటి బర్త్డే చేసుకుంటానని మాత్రం నేనైతే ఖచ్చితంగా అనుకోలేదు. మా పాప ఎక్కువ రెండు రోజుల నుంచి వాళ్ళ డాడీని ప్రెషర్ పెట్టేసింది, ఖచ్చితంగా చేయాలి డాడీ, మమ్మీకి సర్ప్రైజ్ చేయాలని. నాకు కూడా తెలియదు, లేదంటే ఇంట్లో ఏమైనా చేసుకునేదాన్ని. నేను నార్మల్గానే ఉన్నాను అనమాట. ఒక శారీ, చాక్లెట్లు, కేకు అయితే అంతా కంపల్సరీ తెచ్చుకునేసింది మా పాప. సర్లే ఇంకా తన ఇష్టం, ఎందుకు కావాలా వద్దనాలనేసి నేనైతే సెలబ్రేషన్ చేసుకుంటాను అనమాట. నేను ఇంతవరకు ఎప్పుడూ పుట్టినరోజులు అనేవి చేసుకోలేదు, అలా ఫన్నీగా అయితే జరిగిపోయింది. లేదంటే అందరినీ పిలిచి చేసేదాన్ని అనమాట. ముందుగా ప్రిపేర్గా ప్లాన్ ఏం లేదు నాకు, అసలు కేక్ తెస్తారని కూడా లేదన్నమాట, ఇలా అనుకోలేదు నేను. ఇక సరే వాళ్ళ ఇష్టం అనేసి నేను గమన అయిపోయాను. కానీ నా చిన్న కూతురు లేదు కదా, అల్లరంతా సందడంతా నా కూతురుదే ఉండింది. ఇప్పుడైతే వీళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు. అదే రీక్షిత ఉండింటే చాలా హడావిడి సందడి ఎక్కువగా ఉండేది, గోలగోల చేసి అలుగులంతా ఉండేవన్నమాట. అది లేని లోటు అయితే ఇప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా అది ఉన్న రోజులు అదే గొడవ, అది లేకపోతే లేదని గొడవ. నిజంగానే చాలా అది లే లేదనేసి అయితే బాధ అయితే ఉంది. ఈ బర్త్డే ఇంతటితో అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.